Hello friends, మీరు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్ని రోజులైంది? మీకేమైనా గుర్తుందా? పోనీ లాస్ట్గా మీరు హ్యాపీగా నవ్విన క్షణమన్నా గుర్తుందా అని ఎవరినైనా అడిగితే ఖచ్చితంగా ఆలోచించుకుంటారు కదా చాలామంది. నవ్వు 4 విధాల ఆరోగ్యానికి మంచిదని చెప్పినా ఈ స్పీడ్ లైఫ్లో నవ్వడానికి టైం కూడా దొరకడం లేదు. అంత హెవీ వర్క్తో అంత బిజీ లైఫ్ని లీడ్ చేస్తున్నాం మనమంతా. ఒక్కసారి మనస్ఫూర్తిగా నవ్వితే ఒంట్లోని నవనాడులన్నీ లేచి బ్రేక్ డ్యాన్స్ చేస్తాయంట అని ఎవరితోనైనా అంటే కింద నుంచి పైకి చూస్తారు. నవ్వితే నాకేమొస్తుంది గోంగూర అనుకునే వాళ్ళకి JAPAN ఇప్పుడు ఒక రియల్ ఎగ్జాంపుల్గా మారింది. అసలు విషయం ఏంటంటే JAPAN లో నవ్వడం అనేది ఒక పెద్ద టాస్క్లా మారిపోయిందట. అందుకే దీనికోసం చచ్చినట్టు నవ్వాల్సింది అనే ఒక కొత్త రూల్ని పాస్ చేసింది. దాన్ని ఒక చట్టంగా మార్చేసింది ఇక్కడ గవర్నమెంట్. సహజంగా నవ్వాల్సిన నవ్వుని కూడా చట్టంగా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే JAPAN లో మేజర్ ప్రాబ్లంగా HEART ATTACKS ఉన్నాయి. ఇలా ఎందుకు HEART ATTACKS వస్తున్నాయంటే వీళ్ళ లైఫ్ స్టైల్ ప్రధాన కారణం. ఏంటి అంటే SODIUM ఎక్కువగా, CALCIUM తక్కువగా ఉన్న ఫుడ్ తినడం వల్ల, అలాగే ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల JAPAN ప్రజలు ఎక్కువగా గుండెపోటుకి గురవుతున్నారన్న విషయం తెలుసుకుంది ఇక్కడ గవర్నమెంట్. సరే, ఫుడ్ విషయం పక్కన పెడితే హ్యాపీగా లేకపోవడం ప్రధాన కారణం అని కూడా గుర్తించింది. అందుకే ప్రజలంతా రోజులో కనీసం ఒక్కసారైనా ఖచ్చితంగా నవ్వి తీరాలంటూ, అలా చేస్తే HEART ATTACKS అనేవి రావంటూ, అందుకే ప్రజలు తమ ప్రజల్ని JAPAN కాపాడుకోవడం కోసం ఒక అడుగు ముందే ఉండి వాళ్ళ ప్రజలందరి కోసం ఈ కండిషన్ని పెట్టింది. ఇక నార్త్ JAPAN లో యమగర్తలో ఒక ఆర్డినెన్స్ కూడా పాస్ చేసింది ఇక్కడి గవర్నమెంట్. యమగటా యూనివర్సిటీలో నవ్వు మీద కొన్ని రీసెర్చ్లు కూడా చేసిందంట. చేశాక అర్థమైన విషయం ఏంటి అంటే నవ్వు గుండెపోటు తగ్గిస్తుందని, అందుకే ఇక్కడి గవర్నమెంట్ ఈ చట్టాన్ని చేసిందని చెప్తోంది. అలాగే వర్క్ ప్లేసెస్లో కూడా నవ్వుని కంపల్సరీ అనే రూల్ని కూడా పాస్ చేసేసింది. అంతేకాదు, ప్రతి నెల 8వ రోజున డే ఆఫ్ లాఫ్టర్ని సెలబ్రేట్ కూడా చేసుకోవాలని చెప్పింది JAPAN GOVERNMENT. అయితే ఈ రీసెర్చ్ కోసం 17,000 మంది మీద స్టడీ కూడా చేశాకే ఈ రూల్ని తీసుకొచ్చామని ఇక్కడి గవర్నమెంట్ చెప్తోంది. వారానికోసారి మనస్ఫూర్తిగా నవ్విన వాళ్ళలో గుండె సంబంధిత సమస్యలు చాలా తక్కువగా కనిపించాయని, అదే నెలకోసారి నవ్వే వాళ్ళలో కొన్ని సమస్యలు కూడా కనిపించాయని ఈ రీసెర్చ్ ద్వారా తెలిసిందిట. అందుకే ఈ విధంగా ఈ చట్టం తెచ్చామని JAPAN GOVERNMENT చెప్తోంది. మరి మీరు నవ్వుతున్నారా? సీరియస్గా ఉంటున్నారా? మీ వర్క్ ప్లేస్లో ఎలా ఉంటున్నారు? మీ ఇంట్లో ఎలా ఉంటున్నారు? ఒక్కసారి నవ్వండి.